అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందూ సనాతన ధర్మంలో వాస్తుకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. వాస్తు విషయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలు మన జీవితానికి అదృష్టాన్ని తీసుకొస్తాయని, మనం చేసే చిన్న నిర్లక్ష్యమే మన జీవితాన్ని దురదృష్టం వైపుకు తీసుకువెళ్తాయి. మీ ఇంటికి వాస్తు నియమాలను పాటిస్తే మీ కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. ఇంట్లో మనం మన ఇంట్లో మనకు తెలియకుండా ఏమైనా వాస్తు దోషాలు ఉంటే వాటికి ఎలా పరిష్కరించుకోవాలి, విపరీతమైన ఐశ్వర్యం కోసం ఏ వస్తువులను ఎక్కడ పెట్టుకోవాలి, ఇలాంటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. అలాంటివారు మీ ఇంటి ఉత్తర దిశలో అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఉత్తర గోడపైన అద్దముంటే డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. లైఫ్లో త్వరగా సెట్ అవుతారు. మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ భాగంలో ఒక నీటికుండను ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది. ఈశాన్య దిశలో మొక్కలను పెంచకూడదు. మీ ఇంటి నైరుతి దిశలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. ఆభరణాలు, డబ్బు, ముఖ్యమైన ఆర్థిక పత్రాలు ఇవన్నీ నైరుతి దిశలోనే ఉండాలి. దక్షిణం లేదా పశ్చిమ దిశలో పొరపాటున కూడా బీరువాలు పెట్టకూడదు. ఇది భారీ ఖర్చులకు దారితీస్తుంది. ఇంటి ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. వాస్తుశాస్త్రంలో చీపురుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈశాన్యంలో మెట్లు కట్టకూడదు. దీనివలన సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను ఏర్పాటు చేసుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. చాలామంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. గోమాత విగ్రహాన్ని పెట్టుకుంటే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పూజగదిలోని ఉండే దేవుని ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. మీ పూజగది ఎట్టి పరిస్థితిలోనూ పాలరాతితో కట్టకూడదు. మీరు చేసే పూజలకి పుణ్యఫలితం లభించాలంటే చెక్కతో తయారు చేసిన పూజగదినే నిర్మించుకోవాలి. సంపదకు దేవుడైన కుబేరుడు ఉత్తర దిశకు అధిపతి. ఉత్తర దిశలో పొరపాటున కూడా చెత్త డబ్బాలను పెట్టకూడదు. వాస్తు ప్రకారం మీ వంటగదిలో పొరపాటున కూడా అద్దాన్ని పెట్టకూడదు. దీనివల్ల ఆస్తి నష్టాలు ఏర్పడతాయి. వంటగదిలో పూజగది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదు. పడకగదిలో టీవీలు పెట్టకూడదు.
అలాగే రాత్రి నిద్రపోయే సమయంలో దక్షిణ వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు. మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తును ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వలన మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వాస్తు ప్రకారం మన ఇంట్లో నీరు లీకేజ్ కాకుండా జాగ్రత్తపడాలి. ఇంట్లో ఎక్కడైనా వాటర్ లీక్ అవుతుంటే మీ డబ్బుంతా వృధాగా పోతుందని, ఆర్థిక నష్టంతో ఇబ్బందులు ఎదుర్కొంటారని విశ్వాసం. కాబట్టి ఇంట్లో నీరు లీకేజ్ కాకుండా చూసుకోవాలి. అలాగే ఇంట్లో నలుపు రంగు బకెట్ ఉంచకూడదు. వాస్తు ప్రకారం ఇంటి ప్రవేశద్వారానికి విశిష్ట స్థానముంది. సంపదను ఆకర్షించే శక్తి మన ఇంటి ప్రధాన ద్వారానికి ఉంటుంది. కాబట్టి తలుపులను ఆకర్షణీయంగా నిర్మించబడాలి. ప్రధాన తలుపులకు పగుళ్లు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో ఆహారం తినేటప్పుడు ఉత్తరముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ఉత్తర దిశలో కూర్చుని చదివితే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ ఫలితాలను సాధించవచ్చు. అంత సంపద మీ ఇంటికి చేరుతుంది. ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉండకూడదు. వీటివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ముందు ఎండిపోయిన మొక్కలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. ఇంట్లో ఉపయోగించే ఎలక్ట్రిక్ కుక్కర్లు, మైక్రోవేవ్ వంటి వాటిని ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి. అలాగే వాస్తు ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పెట్టకూడదు. వంటగదిలో చీపురు ఉంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. మీ ఇంటి దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న సోఫాలు పడమర దిశలో కాని దక్షిణ దిశలో కాని ఏర్పాటు చూసుకోవాలి. కుటుంబమంతా ఆనందంగా జీవిస్తారు. మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ వంటగది అలాగే బాత్రూంలో ఒకదానికొకటి ఆనుకుని నిర్మించవద్దు. ఈ రెండింటి మధ్య తగినంత దూరం ఉండాలి. వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.